మిమ్ములను కుటుంబాలుగా దేవుడు చూస్తున్నాడు. దేవుని రాజ్యంలో ప్రతి కుటుంబము చాలా ముఖ్యమైనది. దేవుడు మనకెన్నో బాధ్యతలు అప్పగించాడు. మనము సువార్త విషయంలో గృహ నిర్వాహకులం. పాఠం కోసం ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాము. ఒక్క క్షణకాలం తలలు వంచండి. ప్రార్థనలో నాతో ఏకీభవించండి. ప్రియతండ్రి, మహిమగల దేవా, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, స్తుతి స్తోత్రములు. నీవు గొప్ప దేవుడవు, దురవగాహమైన తేజస్సులో నివసిస్తున్నావు. యోబు గ్రంథం పదకొండో అధ్యాయం ఏడో వచనంలో చెప్పినట్లు నీ గూఢాంశములను ఎవరు తెలుసుకొనగలరు? సర్వశక్తుడవైన నీ జ్ఞానము మహోన్నతమైనది. పరలోకము నీ సింహాసనము, నీ పాదపీఠమైన భూమి మీద మేమున్నాము. నీవు సర్వశక్తిమంతుడవు, మహాపరిశుద్ధుడవు. నిన్ను ఆరాధిస్తున్నాము. ప్రియతండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు మానవతను సైతాను బారి నుండి విమోచించటానికి వచ్చాడు. ఆయన మా కోసమై విమోచన క్రయధనమయ్యాడు. మాకు నూతన జన్మ ప్రసాదించాడు. చెప్పశక్యము కాని నీ వరమును బట్టి నీకు స్తోత్రము. మా శ్రోతలను కాచి కాపాడండి. వారిని సైతాను బారి నుండి తప్పించండి. రోగులను ముట్టి బాగుచేయండి. మా దేశమందు శాంతి భద్రతలను నెలకొల్పండి. ప్రజల మధ్య సమాధానము కలిగించండి. జాతుల మధ్య సయోధ్య కలుగునట్లు, ప్రపంచమంతటా ప్రజలు శాంతిప్రియులగునట్లు, నీవు ఇచ్చే సమాధానమును ప్రజలు పొందునట్లు కనికరించండి దేవా. నేటి వాక్య పఠనలో మాకు నూతన అనుభవాలు దయచేయండి. సైతానుకు అపజయము సిగ్గు కలిగించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. విశ్వాసులారా, సువార్త అంటే శుభవార్త. ఇది కొత్తదేమీ కాదు, మనుష్యుల ఊహపోహలను బట్టి వచ్చింది కాదు. ఈ సువార్తను దేవుని శక్తితో బోధిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మానవుల జీవితాలు పరివర్తన చెందుతాయి. మానవ కల్పితమైన నకిలీ సువార్తలు మానవ హృదయాన్ని మార్చలేవు. అతడు ఓ గొప్ప బోధకుడు. అతడు బోధిస్తుంటే ఎందరెందరో రక్షించబడుతున్నారు. అతనికి ఎవరో సలహా చెప్పారు, మీరే ఒక కొత్త మతాన్ని ఎందుకు స్థాపించకూడదు? మీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కదా. అతడన్నాడు, అయ్యా, నేను ప్రకటించేది కొత్త మతం కాదు, ఇది కొత్త సువార్త కాదు. ఇది ఎన్నటికీ పాతగెలదు. ఆదాము హవ్వలు పడిపోయినప్పటిది గనుక పాతదే, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచినప్పటిది గనుక కొత్తదే. ఇది సమకాలీన సువార్త. దైవశక్తితో దీన్ని బోధించినప్పుడెల్లా ఇది గొప్ప ఫలితాలనిస్తుంది. ఇది మతం కాదు, ఇది యేసు సువార్త. ఇది దేవుని ఆత్మశక్తి. ఇవి కేవలం మాటలు కావు. దేవుని బిడ్డలారా, ఆ బోధకుడు చెప్పింది అక్షరాలా నిజం.
ఒకటి తిమోతి రెండో అధ్యాయం నాలుగో వచనం, మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఇదే రక్షణ సువార్త. దేవునికి స్తోత్రం. సరే, మనం యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయాలు వినబోతున్నాము. ఇరవై రెండో అధ్యాయంలో మళ్లీ గోష్ఠీ సభలో వాదోపవాదాలు మొదలయ్యాయి. ఈ సభ ఒక బహిరంగ ప్రదర్శన. ముగ్గురు బోధకులు, వీరు ఒకవైపు, యోబు ఒకవైపు. ఇది ఒక మానసిక మహాసంగ్రామం. వక్తలు ఎన్నెన్నో ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుతున్నారు. ప్రియ విశ్వాసి, మీరు గ్రహించారో లేదో గాని ఈ రోజున మనమంతా ఒక గొప్ప ఆధ్యాత్మిక యుద్ధంలో ఉన్నాము. సైతానుతో ప్రతి క్రైస్తవుడు కుస్తీ పట్టవలసి వస్తోంది. వక్తలలో ఎలీఫజు ముఖ్యుడు. ఇతనికి ఎంతో అనుభవం ఉన్నది. ఇతనికి దర్శనాలు కూడా వస్తాయి. ఇతడు ఆధ్యాత్మికవాది. మాటిమాటికి నేను అది చూచాను, ఇది చూచాను అంటాడు. ఇప్పుడు ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం నుండి వినండి. అప్పుడు తేమానీయుడైన ఎలీఫజు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చాడు. నరులు దేవునికి ప్రయోజనకారులవుతారా? కారు. బుద్ధిమంతులు తమ మట్టుకు తామే ప్రయోజనకారులై ఉన్నారు. నీవు నీతిమంతుడవై ఉండడము సర్వశక్తుడైన దేవునికి సంతోషమా? నీవు యథార్థవంతుడవై ప్రవర్తించడము ఆయనకు లాభకరమా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన నిన్ను గద్దిస్తాడా? నీ భయభక్తులను బట్టి ఆయన నీతో వ్యాజ్యమాడుతాడా? నీ చెడుతనము గొప్పది కాదా? నీ దోషములు మితిలేనివి కావా? ఏమీ ఇయ్యకుండానే నీ సోదరుల వద్ద నీవు తాకట్టు పుచ్చుకున్నావు. వస్త్రహీనుల బట్టలను తీసుకున్నావు. దప్పిచేత ఆయాసపడిన వారికి నీళ్లియ్యలేదు. ఆకలిగొన్న వానికి అన్నం పెట్టలేదు. బాహుబలము గల మనుష్యునికే భూమి ప్రాప్తిస్తుంది. ఘనుడని ఎంచబడినవాడు దానిలో నివసిస్తాడు. విధవరాండ్రను ఒట్టి చేతులతో పంపివేశావు. తండ్రిలేని వారి చేతులు విరగ్గొట్టావు. అందుకే బోనులు నిన్ను చుట్టుకుంటున్నవి. ఆకస్మిక భయం నిన్ను బెదరిస్తున్నది. నిన్ను చిక్కించుకున్న అంధకారమును నీవు చూడడం లేదా? నిన్ను ముంచబోయే ప్రళయ జలములను నీవు చూడడం లేదా? ప్రియ విశ్వాసి, ఈ వివాదంలో అసలు సమస్య ఎవరూ గుర్తించినట్లు లేదు. యోబు స్నేహితులు సైతాను వాదముతో ఏకీభవిస్తున్నారు. సైతాను అభియోగం ఏమిటి? యోబు ఒక గొప్ప పాపి, అతడు భక్తుడు కాడు. దేవుడు ఆశీర్వదిస్తూ ఉండటమును బట్టి అతడు భక్తుడిలాగా నటిస్తున్నాడు. కాని ఇప్పుడు సైతాను వాదం బలహీనమైనదని తేలిపోయింది.
యోబు తన పిల్లలను పోగొట్టుకున్నాడు. అతని ఆస్తంతా పోయింది. అయినా ఇంకా దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాడు. యోబు విశ్వాసం వ్యాపారం కాదు, వర్తకం కాదు. ఇప్పుడు ఎలీఫజు మరొక వాదం లేవనెత్తుతున్నాడు. యోబు నీతిమంతుడైతే ఇట్టి పరిస్థితిలో దేవునికి ఏమి మహిమ? దేవుడు న్యాయశీలి గదా. మానవుని పుణ్యకార్యాలు దేవుణ్ణి మెప్పించగలవా? దేవుని కన్నుగప్పి నీతి ముసుగు వేసుకుని యోబు పాపాలు చేస్తున్నాడు. దేవుడు చూడడం లేదులే అనుకుంటున్నాడు. ఇప్పటికైనా యోబు పశ్చాత్తప్తుడైతే మంచిది. ఈ విధంగా ఎలీఫజు సైతాను కంటే బాగా వాదిస్తున్నాడు. గమనించారా? దేవుడు మన తండ్రి. ఆయన మనల్ని ప్రేమించే పరలోకపు తండ్రి. తన పిల్లలు తనకు విధేయులై ఉండాలని ఆయన కోరుతున్నాడు. తన బిడ్డలు తనను ఆరాధించాలని, సేవించాలని, ఎదగాలని దేవుని కోరిక. నీవు ధనికుడివైనా, బీదవాడివైనా, ఆరోగ్యవంతుడివైనా, రోగివైనా నీ దేవుణ్ణి సంతోషపెట్టడమే నీకు ఆనందం. కీర్తనలు నలభై వచనం ఎనిమిది. నా దేవా, నీ చిత్తము నెరవేర్చడము నాకు సంతోషం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. యేసు ప్రభు అన్నాడు, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేస్తాను గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఎలీఫజు యోబును సందిగ్ధంలో పడేయాలని చూస్తున్నాడు. యోబు, నీ వలన దేవునికి ఏమి ప్రయోజనం అని అడుగుతున్నాడు. మనిషి వలన దేవునికి ప్రయోజనం ఏమున్నది? మనిషి దేవునికి ఏమి లాభం చేకూర్చగలడు? యేసు ప్రభు ఒకసారి ఒక ఉపమానం చెప్పాడు. లూకా శుభవార్త పదిహేడో అధ్యాయం పదో వచనం, ఒక సేవకుని గురించిన మాట. మీరు మీకు ఆజ్ఞాపించబడినవన్నీ చేసిన తరువాత చెప్పాలి, మేము నిష్ప్రయోజనమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నాము. ఈ వక్తలు నాటు వైద్యుల్లాగా వ్యవహరిస్తున్నారు. రోగ నిర్ధారణ చేయలేరు. రోగానికి సరిపడే ఔషధము వారికి తెలియదు. ఈ రోజుల్లో కూడా చాలామంది అనుకుంటున్నారు తమ శక్తి సామర్థ్యాలను బట్టి దేవుడెంతో ఉప్పొంగిపోతున్నాడని. వీరి ఉద్దేశ్యం సరైంది కాదు. మనమెవరిమో గుర్తించాలి. మనము దేవునిపైన పూర్తిగా ఆధారపడవలసిన వారం. మనము ఏదేదో చేసి గొప్ప ప్రదర్శనలిచ్చి దేవుణ్ణి మెప్పిస్తాము అనుకుంటే అది భ్రమ.
ఎలీఫజు యోబును నిలదీసి అడుగుతున్నాడు, యోబు, నీవు గొప్ప నీతిమంతుడివా, పరిపూర్ణుడివా? ఇంత గొప్పవాడిపై చర్య ఎలా తీసుకోవాలో దేవునికి తెలియదా? గమనించండి, ఎలీఫజును ఒక్కసారి పరిశీలించండి. ఇతడు యోబును గురించిన పుకార్లను నమ్ముతున్నాడు. నీవు చెయ్యకూడనివి చేశావు అంటున్నాడు. అపనిందలను ప్రచారం చేసేవారు చాలామంది ఉన్నారు. వారి మాటలు నమ్మకూడదు. ఈ బోధకులు యోబును రెచ్చగొడుతున్నారు. ఇవన్నీ విన్న మీదట యోబు తనను తాను సమర్థించుకుంటున్నాడు. దేవుని మీద నింద వేస్తున్నాడు. ఎలీఫజు యోబును గద్దిస్తున్నాడు. పన్నెండో వచనం, దేవుడు ఆకాశమంత మహోన్నతుడు కాడా? నక్షత్రముల ఔన్నత్యాన్ని చూడు, అవి ఎంత పైగా ఉన్నవి. దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీలో రహస్య పాపాలున్నాయి. దేవుడు నీకు శిక్ష విధించాడు. దేవునికి ఏమీ తెలియదు అనుకుంటున్నావా యోబు? గాఢాంధకారములో ఆయన చూడగలడు. నీవాయన్ను చూడలేవు గాని ఆయన నిన్ను చూస్తున్నాడు. ఎలీఫజు ఒక పాపితో మాట్లాడినట్లు యోబుతో మాట్లాడుతున్నాడు. కాని యోబు తన విమోచకుడు సజీవుడని ఎరిగినవాడు. అందుచేత ఎలీఫజు సిద్ధాంతం యోబుకు వర్తించదు. ఎలీఫజు అంటున్నాడు, ఆయనతో సహవాసము చేసిన ఎడలా నీకు సమాధానం, అది నీకు మేలు. ఆయన నోటి ఉపదేశాన్ని అవలంబించు, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకో. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుతావు. మట్టిలో నీ బంగారాన్ని, ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణాన్ని పారవేయి. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగా, ప్రశస్తమైన వెండిగా ఉంటాడు. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందిస్తావు. దేవుని తట్టు నీ ముఖమెత్తుతావు. ప్రియ విశ్వాసి, ఎలీఫజు యోబుకు రక్షణ సువార్త ప్రకటిస్తున్నాడు. రక్షించబడిన వ్యక్తికి చెప్పవలసిన మాటలు ఇవి కావు. ఎలీఫజుకు సందర్భశుద్ధి తెలియదు. రక్షించబడిన వ్యక్తులు మహాసభలలో రక్షణ కోసం చేతులెత్తటం, బోధకులు వారి చేత చేతులెత్తించటం విడ్డూరం అనిపిస్తోంది. క్రీస్తును అంతకు ముందే అంగీకరించిన మనిషి మళ్లీ క్రీస్తు కోసం తీర్మానం చేసుకోవడం సరైన పద్ధతి కాదు. ప్రభువు దగ్గరికి రావలసిన వారు ఎందరో ఉండగా వచ్చిన వారినే తిరిగి తిరిగి రమ్మనడం ఎందుకో తెలియదు. ఎలీఫజు మాటలు బాగానే ఉన్నాయి, కాని అవి యోబుకు ఏమాత్రమూ వర్తించవు. యోబులో రహస్య పాపం ఉన్నదని, మారుమనస్సు పొందవలసిందని అతని మీదికి ఒత్తిడి తెస్తున్నాడు. దేవుడు యోబుకు శత్రువు అంటున్నాడు, కాని అది నిజం కాదు.
ఎలీఫజు చెప్పేదేమిటి? యోబు, దేవునికి ప్రార్థన చెయ్యి, దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ యోచన స్థిరపరచబడుతుంది, నీ మార్గము మీద వెలుగు ప్రకాశిస్తుంది. వినయము గలవారిని ఆయన రక్షిస్తాడు, విడిపిస్తాడు. నీ చేతులు శుద్ధిగా ఉంచుకో. దేవుని బిడ్డలారా, ఇదేమి బోధ? యోబుకు ఇదంతా తెలుసు. దేవునితో సమాధానపడండని దైవసేవకులు ప్రజలను బ్రతిమాలుకుంటారు. యేసే మార్గము, సత్యము, జీవము. అయితే ఎలీఫజు బోధ అందరికీ ఒక్కటే. పాపులకు పరిశుద్ధులకు ఒకే బోధ చేస్తాడు. అతని బోధ వలన ఎవరికీ మేలు కలగదు. ఇప్పుడు ఇరవై మూడో అధ్యాయంలోకి వస్తున్నాము, జాగ్రత్తగా వినండి. యోబు ప్రత్యుత్తరమిస్తున్నాడు. నేను తిరుగుబాటు చేస్తున్నాను, నా వ్యాధి నా మూలుగు కంటే భారంగా ఉన్నది. ఆయన నివాసస్థానం వద్ద నేను చేరునట్లుగా ఆయనను ఎక్కడ కనుగొంటానో అది నాకు తెలియబడునుగాక. దేవుని సన్నిధిలోకి వెళ్లాలని యోబుకు ఎంతో ఆశ. అతణ్ణి అతని స్నేహితులు దేవుని కృపాసనం వద్దకు తేలేకపోతున్నారు. దేవుడు యోబు మీద క్రమశిక్షణ చర్య తీసుకున్నాడు. ఇప్పుడు యోబును దేవుని కృపాసనం వద్దకు తేవాలి. యోబు అంటున్నాడు, దేవుని సన్నిధిలో నేను నా వ్యాజ్యాన్ని విశదపరుస్తాను, నా పక్షాన నేను వాదిస్తాను, నోరార మాట్లాడతాను. అయినా యోబు ఏమి మాట్లాడగలడు? దేవునితో వాదోపవాదాలు పనికిరావు. ఏదో అంటున్నాడు గాని తీరా దేవుని వద్దకు చేరాక అవాక్కైపోతాడు. యోబు అంటున్నాడు, ఆయన నాకు ప్రత్యుత్తరముగా ఏమి పలుకుతాడో అది నేను తెలుసుకుంటాను, ఆయన పలికే మాటలు గ్రహించుకుంటాను. దేవుడు తన అధిక బలము చేత నాతో వ్యాజ్యమాడతాడా? ఆయన అలా చెయ్యడు, నా మనవి ఆలకిస్తాడు. యథార్థవంతులు ఆయనతో వ్యాజ్యమాడవచ్చు. నేను ఎన్నటికీ నా న్యాయాధిపతి వలన శిక్ష నొందను. తూర్పు దిశకు వెళితే దేవుడక్కడ లేడు, పడమటి దిశకు వెళ్ళినా ఆయన కనపడటం లేదు. ఆయన పనులు జరిగించవలసిన ఉత్తర దిశకు పోయినా ఆయన కానరాడు. దక్షిణ దిశకు ఆయన ముఖం తిప్పుకున్నాడు. నేనాయనను కనుగొనలేను. మానవుడా, దేవుణ్ణి కనుగొనాలంటే అటూ ఇటూ పరిగెత్తితే సరిపోతుందా? అయినా దేవుడు ఎంత దూరాన ఉన్నాడు? నీ చేయి, నీ గుండె, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నీకెంత దగ్గరో ఆయన నీకంత దగ్గరగా ఉన్నాడు. యోబు ఎక్కడెక్కడో తిరుగుతున్నాడట.
పదో వచనం మచ్చు తునక. నేను నడిచే మార్గం ఆయనకు తెలుసు. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనపడతాను. యోబులో కొత్త వెలుగు ప్రకాశించింది. నన్ను దేవుడు ఒక ప్రత్యేక ఉద్దేశ్యంతో పరీక్షిస్తున్నాడు. దీనివలన నేను మేలిమి బంగారమునై ప్రకాశిస్తాను. విశ్వాసులారా, పరీక్షల వల్ల విశ్వాసం బలపడుతున్నదని మీరెరుగుదురా? శ్రమల వలన నైతిక శీలము గట్టిపడుతుంది. పెనుతుఫానులు వీచినప్పుడు దేవుడు మనల్ని ఆదుకుంటాడు. మనల్ని సురక్షితంగా ఒడ్డుకు చేరుస్తాడు. పదకొండో వచనం, ఆయన అడుగుజాడలు విడువక నా పాదాలు నడిచాయి. నేను అటూ ఇటూ తొలగక ఆయన మార్గాన్ని అనుసరించాను. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచాను. ఆయన ఏకమనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేస్తాడు. గమనించారా? యోబు దేవుని వాక్యానుసారముగా జీవించాలనే కోరిక గలవాడు. అయితే దేవుని వాక్యాన్ని సరిగా వివరించేవారు అతని స్నేహితుల్లో ఒక్కడు కూడా లేడు. అనుభవము ద్వారా నేర్చుకుంటాము. యోబు అంటున్నాడు, నాకు విధించబడిన దానిని ఆయన నెరవేరుస్తాడు. అనేకమైన పనులు ఆయన జరిగిస్తాడు. ఆయన సన్నిధిలో నేను కలవరపడుతున్నాను. ఆలోచించినప్పుడెల్లా ఆయనకు భయపడుతున్నాను. దేవుడు నా హృదయాన్ని కృంగజేశాడు. సర్వశక్తుడే నన్ను కలవరపరిచాడు. అంధకారము కమ్ముకున్నా, గాఢాంధకారం ఆవరించినా నేను నాశనము చేయబడి ఉండలేదు. విశ్వాసులారా, యోబు దేవుణ్ణి విమోచకునిగా ఎరుగును. అయితే తనకేమి జరుగుతున్నదో, ఎందుకు జరుగుతున్నదో అతనికి తెలియదు. యోబుకు ఇప్పుడు ఆదరణ కావాలి, పరలోకపు వెలుగు కావాలి. యోబులోని రహస్య పాపాలను బయటికి తేవాలని యోబు స్నేహితులు ప్రయాసపడ్డారు. కాని దానివలన యోబు తనను తాను సమర్థించుకునే మనస్తత్వాన్ని పెంచుకుంటున్నాడు. ఇది విషాదకరం. యోబు దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తానంటున్నాడు. దేవుని దర్బారులో నిలుస్తాను అంటున్నాడు. అయితే ఆ దేవుడు ఎక్కడున్నాడు? తీరా దేవుడు కనపడ్డప్పుడు యోబు ఏమీ మాట్లాడలేకపోయాడు. ఎందుకని? దేవుని మహిమను చూచినప్పుడు ఎంతటి వానికైనా నోరు పెగలదు. అయినా యోబు దేవుణ్ణి చూచాడు. నలభై రెండో అధ్యాయంలో దేవదర్శనం పొందాడు.
యోబు పుటం పెట్టబడిన బంగారంలా అయ్యాడు. ఇబ్బందుల కొలిమిలో యోబులాగా మనము బాగా పుటం పెట్టబడాలి. ఒకటి పేతురు మొదటి అధ్యాయం ఆరు నుండి తొమ్మిదో వచనం వరకు, అవసరమును బట్టి నానావిధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుతున్నది. నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది గదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షలకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగడానికి కారణమవుతుంది. మీరాయనను చూడకపోయినా ఆయనను ప్రేమిస్తున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులార చూడకుండానే విశ్వసిస్తూ మీ విశ్వాసానికి ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుతూ చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందిస్తున్నారు. కొలిమి వేడిమి నీవు తగ్గించలేవు, హెచ్చించలేవు. దేవునికి ఆయన వాక్యానికి విధేయులమై శ్రమలను సహనముతో అనుభవించాలి. వేరే మార్గం లేదు. యోబు మాటల్లో వైవిధ్యం కనపడుతున్నది. దేవునికి విధేయుణ్ణి అంటాడు, కొంతసేపటికి దేవుడు నాకు విరోధి అంటాడు. స్నేహితుల మాటల వలన అతని మనస్సు కలవరం చెందింది. కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి నిందించడం సహజం. పరీక్షను శిక్షగా అపార్థం చేసుకుంటారు. దేవునికి మన మీద కక్ష ఉండదు. ఆయన మనల్ని సాధించి రాచి రంపాన పెట్టడు. మనల్ని గురించి ఆయనకు ఎంతో సదభిప్రాయం ఉంది. కష్టాలు ఎందుకు వస్తాయి అనే దానికి దేవుణ్ణి కారణం అడగకూడదు, ఆయన చెప్పడు. అయితే దేవుని బిడ్డలారా, యోబును వేధిస్తున్న సమస్య ఇదే. తన బాధలకు కారణం తెలిస్తే అలాగే సహిస్తాను అంటున్నాడు. నా పాపమేదో చెబితే దానికి పశ్చాత్తాపపడతాను అంటున్నాడు. దేవుడు ఎలాగైనా తన నీతిని సమర్థించాలని యోబు ఆశించాడు. దేవుడు, జీవితము, న్యాయము అనే అంశాలు యోబు స్నేహితులు వివరించాలని చూచారు గాని వారే గజిబిజైపోయారు. దేవునికి స్తోత్రం.